మిర్చి రైతుల విషయమై అధిక వర్షాల కారణంతో పాటు నష్టాలు వాటిల్లుతున్నట్టు మిర్చిపై నల్లి, తామర, వైరస్, మిగతా రకాలైనటువంటి వ్యాధులు కూడా వాటికి దాడి చేస్తా ఉన్నాయండి. ఇప్పుడు మిర్చి రైతులు వారి యొక్క వ్యవసాయ పంట దిగుబడుల విషయం గురించి మనం మాట్లాడుకుందాం. సహజంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రైతులు మిర్చి ధరలు రేట్లు ఎలా ఉన్నాయి, ముందు ముందు మిర్చి ధరలు పెరుగుతాయా లేదా అనేటువంటి మీమాంసలో ఉన్న సందర్భం ఇది. అయితే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొన్ని జిల్లాల్లో, కొన్ని ఏరియాల్లో, జిల్లా అంతా కూడా కాదు, పంట కొంత బాగానే ఉంది. కొన్ని ఏరియాలో అయితే మరీ దెబ్బతినిపోయిన సందర్భం ఉంది. ఈ కొన్ని ఏరియాల్లో వర్షాభావాల వల్ల, అధిక వర్షాభావాల వల్ల తెగుళ్ల వైరస్ అయితే చాలా భారీగా ఉంది. నల్లి, తామర, ఇతరత్ర వైరస్. సహజంగా వ్యవసాయంలో మిర్చి పంటే చాలా కష్టంగా పండించే పంట అని చెప్పి రైతులు చెప్తా ఉంటారు. సహజంగా మన రాష్ట్రాల్లో కానీ మన దేశంలో కూడా మిర్చి పంటకు ఉపయోగించిన పురుగు మందులు, రసాయనాలు ఇంకొక పంటకు ఉపయోగించరని రైతుల మాటల్లో చెప్తా ఉంటారండి. గతంలో ఒక 20 సంవత్సరాల కిందట మిర్చి పంట అంటే 10 రోజులకో వారానికో ఒకసారి ఏదైనా మందు పిచికారీ చేసే సందర్భం అప్పుడు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఎకరాకి 10 నుంచి 20 బస్తాల ఎరువులు వాడాల్సిన సందర్భం. రసాయన వినియోగాలు కూడా ఇప్పుడు బాగా విపరీతం అయిపోయినాయి. అప్పుడు మీద పోలిస్తే నాలుగింతలు ఎక్కువగా వాడుతా ఉన్నారు. ప్రతి దానికి మందులు వాడాల్సిందే. కొంతమంది రైతులైతే భయాందోళనకు గురయ్యి రోజు మార్చి రోజు ఏదో ఒక మందు పిచికారీ చేసే సందర్భాలు కూడా చూస్తా ఉన్నాము. మిర్చి పంట 8 నెలల కాలం పంట అయినప్పటికీ దాదాపుగా 100 సార్లు రసాయనాలు పిచికారీ చేసే సందర్భాలు ఉన్నాయి రైతులు 8 నెలల పంట వ్యవధిలో. ముఖ్యంగా మిరప పంటకు వచ్చిన తెగుళ్లు, వైరస్లు, తామర దాడి, ఆకుముడత, ఇతరత్ర నల్లి అనేది ఎక్కువగా సోకుతా ఉంటది మన తెలుగు రాష్ట్రాల్లో. దీనివల్ల ముఖ్యంగా రైతు బాగా పెద్ద ఎత్తున నష్టపోతున్నాడని చెప్తా ఉన్నారు. కొన్ని రకాలైనటువంటి విత్తన వెరైటీల్లో ఏదైనా వైరస్ వస్తే ఇంక పంట మొత్తం నాశనం అయిపోవాల్సిందే, ఎన్ని మందులు కొట్టినా కూడా అని చెప్తారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి మిర్చి రైతులు పెద్దగా మిర్చి సాగు చేసినటువంటి జిల్లాలో ఎన్టీఆర్ జిల్లా ఒకటని చెప్తా ఉన్నారు. అది ఎక్కువ మెట్ట ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఆ జిల్లాలో మిర్చి సాగు చేసినట్టుగా చెప్తా ఉన్నారు. 30,000 ఎకరాలకు మించి ఈ ఏడాది మిర్చి పంట సాగు చేసినట్టుగా లెక్కలు తేలుతా ఉన్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది సగానికి సగం తగ్గిందని చెప్పాలి. గత ఏడాది 50,000 ఎకరాలు పైచిలుకు మిర్చి పంట సాగైందట. మొత్తం మీద ఆ పంట సగానికి సగం దెబ్బతిన్నప్పటికీ వేసిన పంట అన్నా సరిగా ఉందా అంటే ఆకుముడత, తామర, నల్లి పూత ఉన్న దశలోనే బాగా అటాక్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పటికే రైతులు రసాయనాలు ఎన్నో వినియోగించినా కూడా కంట్రోల్ అయ్యే పరిస్థితి కనపడడం లేదని చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికే ఇప్పటికే రైతుల చేతుల నుంచి ఎకరాకి 1.5 లక్షల రూపాయల దాకా ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. ఇంకా 1 లక్ష రూపాయలు పెట్టుబడి అవకాశాలు కనబడుతున్నాయని చెప్తా ఉన్నారు. ఈ ఎరువు మందులే కాకుండా తర్వాత కోత కోయడానికి కూలీలు, బస్తాల్లో కుట్టడానికి ఇతరత్ర అవన్నీ మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులు. దిగుబడి వస్తే గనక ఇందులో ఒక 25 క్వింటాల వరకు ఎకరాకి గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంటుందా లేదా అని కూడా రైతులు వాపోతా ఉన్న సందర్భం. ప్రస్తుతానికైతే తెలంగాణలో పంట అనుకూలమైన పరిస్థితి లేదు. తెలంగాణలో అధిక వర్షపాతం వల్ల నిన్న నెలలో కురిసిన వర్షం వల్లనే చాలా దెబ్బతినిపోయింది. ముఖ్యంగా గద్వాల జిల్లాలో చెప్తా ఉన్నారు. మిగతా ప్రాంతాల్లో కూడా తెలంగాణ ఏరియాగా అంత అనుకూలంగా లేదు మిర్చి పంట. ఇక ఆంధ్రప్రదేశ్ లో సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. నెల్లూరు జిల్లా కానీ ఇతరత్ర చాలా జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ వైరస్ తాకిడి ఎక్కువైందని చెప్తా ఉన్నారు. వరంగల్, ఖమ్మం, గుంటూరు, మహబూబ్ నగరు, ఇతరత్ర అన్ని జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకటే పరిస్థితి ఉంది మిర్చికి. ఒక చాట బాగా ఉందని, ఒక చాట పూర్తిగా దెబ్బతిందని లేకుండా, మిర్చి రైతులకైతే జోబులు చిల్లులు పడే విధంగా రసాయన ఖర్చులు, ఇతరత్ర ఖర్చులు పడతానే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మిర్చి రైతులు మాటలు ఇవండి. అయితే జిల్లాల వారీగా మిర్చి రైతులు అనంతపురం జిల్లాలో కూడా ఈ మధ్య కొత్తగా మిర్చి పంట వేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉంది. ప్రకాశం, కర్నూలు, ఆదోని, గుంటూరు, తెలంగాణలో ఖమ్మం, మహబూబ్నగర్ జిల్లాల్లో మిర్చి రైతులు ఎంతవరకు దెబ్బతింది, బాగుంటే బాగుందని కామెంట్ చేస్తే, మీరు వాడే మందులు ఏంటి అనేటి కూడా సమాచారం ఇస్తే మిగతా రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తా ఉన్నాను. మరి ఈ వీడియో కింద మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.